అరే అని పిల్ల కడుపు పోయింది కదా, నువ్వు మళ్ళీ కడుపు చేపించి పొద్దుగాల కడుపు తీపిపోన్నాడు. నువ్వు మళ్ళీ కడుపు చేపించి పొద్దుగాల కడుపు తీపిపోన్నాడు.
రే ఏం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు సర్పంచ్ అయినారా?
అరే నేను చెప్పేదా కావుర్రా, నీ బండి వారి రిపేర్ చేపిస్తాడు. వాని పిల్ల నువ్వు రిపేర్ చేపి, వాని పిల్ల నువ్వు రిపేర్ చేపి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చేసి న్యాయం చేయి సర్పంచ్, దాని ప్రెగ్నెన్సీ నువ్వే తీపి సర్పంచ్.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏం కారా తమ్మి, నేనున్నా నీకు కంగారు పడ, నేనున్నా తమ్మి. ఏందిరా ఇట్లా చేసినా కరెక్టేనా?
నేనేదో సంఘం కట్టాలనే బాధలా రప్ప రప్ప ఉరికెత్తా అంటే నా బండికి వీళ్ళే అడ్డం వచ్చి అడ్డం పడ్డాడు సర్పంచ్. నేనేం చేయాలి సర్పంచ్ దానికి?
అటు అయితే కడుపు కొడతావా? ఇప్పుడు ఎట్లా రావాలి పోనీ కడుపు?
పిల్ల కడుపు వరకు కూడగొట్టుడు కాదు సర్పంచ్, వాడు చేసిందే దొంగ పని, కప్పి పుచ్చుకుందామని పోతాడు. పోతాంటే నా బండికి అడ్డం పడ్డాడు. అడ్డం పడితే నా బండి కింద పడి మొత్తం ఖరాబ్ అయింది. వానికి మేలే అయింది, నాకే నా బండి ఘోరంగా ఖరాబ్ అయింది ఇప్పుడు.
అవునా? నీ.